Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారు అనుకుంటున్నాను. జామాకులు పచ్చడి ఎప్పుడైనా ట్రై చేసారా? అయితే ఒక్కసారి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు జామకాయలే కాదు, జామ ఆకులతో కూడా ఇలా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఏ కర్రీస్ లేనే లేనప్పుడు, పచ్చడి లేనప్పుడు ఇలా జామ ఆకులతో పచ్చడి చేయండి, వరెవ్వా అంటారు, అంత బాగుంటుంది. ఫస్ట్ దీనికి కావాల్సినవి లేత జామాకులు కోసుకొని వాష్ చేసేసి రెడీగా పెట్టుకోవాలి. పల్లీలు అండ్ నువ్వులు, నువ్వులు వేయకపోయినా పర్వాలేదు, వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అండ్ జీలకర్ర కొద్దిగా ఎక్కువగా ఉండాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చితో చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా చింతపండు చూడండి, చిన్న కొద్దిగా చింతపండు, వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా అల్లం ఉంటే వేసుకో వేసుకునే వాళ్ళు అల్లం వేసుకోవచ్చు, లేదంటే లేదు, నచ్చని వాళ్ళు లేదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేయాలి. ఇంకా పల్లీల్ని బాగా ఫ్రై చేసేసేయాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసేయాలి. ఇంకా చిన్న మంటలో ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి. ఇంకా పల్లీలు ఫ్రై అయ్యాయి, దగ్గరకు వచ్చాయి అనేటప్పుడు ఎండుమిర్చి వేసేసేయాలి. ఇంకా మనం నువ్వులు కూడా వేసేసేయాలి. ఇందులోనే నువ్వులు కూడా వేసేసి ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇంకా అన్నీ వేసేసుకున్నాం కదా, జీలకర్ర కూడా ఇందులో వేసుకోవాలి, వెల్లుల్లి వేసుకోవాలి, ఇంకా కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసి చల్లారనివ్వాలి. ఇంకా అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం జామాకులు అనేవి వేసి ఫ్రై చేసేసేయాలి. మనం దొండకాయ ఇవి ఎలా ఫ్రై చేస్తామో పచ్చడి కోసమని అలానే వీటిని కూడా ఫ్రై చేసేసి పక్కకు తీసుకోవాలి. ఇంకా ఈ జామాకుల్ని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. మనం గోంగూర ఎలా ఫ్రై చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో ఇలా ఫ్రై చేసేసుకొని ఇంకా చల్లారనివ్వాలి స్టవ్ ఆఫ్ చేసేసి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పప్పులన్నీ కూడా వేసేసేయాలి. నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి అన్నీ కూడా. ఇంకా మనకైతే రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది పచ్చడి. నాకు ఇప్పుడు నైట్ టైం చేస్తున్నాను కాబట్టి రోట్లో దంచడం అనేది కష్టం, అంటే చీకటిగా ఉంది కాబట్టి. లైట్ లేదా అనుకోవచ్చు, లైటింగ్లో అంత బాగా రాదు, అక్కడ చీకటి ఉంది అందుకోసమని. ఇంకా ఇవి ఫస్ట్ మనం బ్లెండ్ చేసేసేయాలి. అలా చేసేసుకున్నాం కదా, ఇంకా మన జామాకులు అనేవి వేసేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. అందులోనే తగినంత ఉప్పు వేసుకొని వాటర్ కొద్దిగా వేసేసుకొని ఇంకా మళ్ళీ బ్లెండ్ చేసేసేయాలి. మన జామాకుల పచ్చడి రెడీ అయింది కదా. ఇంకా దీనికి పోపు పెట్టేసుకుందాం. ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇంకా అందులో ఆయిల్ వేసుకొని మినప్పప్పు అండ్ శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కూడా వేసుకోవాలి.
ఇంకా పోపు పెట్టేసుకోవడమే, రెడీ మన జామాకుల పచ్చడి. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా అండ్ రోటీలోకైనా చపాతీలోకైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా వరెవ్వా అంటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please friends, subscribe more videos.